Narayanpet జిల్లా మాగనూర్ హైస్కూల్ ఫుడ్‌పాయిజన్ ఘటనలోని విద్యార్థులను మహబూబ్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన విషయం తెలిసిందే. కాగా మరలా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఇచ్చిన ఉప్మా టిఫిన్లో సైతం పురుగులు వచ్చాయి. అది చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి సిబ్బందితో గొడవకు దిగారు.
పదిహేను మంది పిల్లలు, బీద పిల్లలు ఏమీ లేక ఇక్కడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్లో హెడ్ క్వార్టర్, ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మన మీ పిల్లలే ఉంటారు. ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకేమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకేమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును నేనే అన్నా. అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే.
లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ ఏ గొడవైనా కూడా మేము దాన్ని.
మేము ఇక్కడ లే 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 ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము.
ఓకే సార్.
ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పైజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు. ప్రభు మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు? ఎక్కడ పోవాలి?
పొద్దున్న టిఫిన్లో టిఫిన్లో పురుగులు పెట్టారు, పురుగులు ఒకటి పెట్టిన పెట్టారు, పురుగులు వచ్చే ఫోటోలు ఉన్నాయి మా దగ్గర.
మళ్ళా ఆర్ఎంఓ గారు పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా?
అది ఇప్పుడు సీఎం పెడతాం దాన్ని కూడా. ఏం
మరి చంపేయండి
కట్టడిగా సార్, గొడవ
దాన్ని
పిల్లల్ని,
గొడవ గొడవ అనేది
ఆరో ఆరో గారు వచ్చి మాట్లాడుతున్నారు, ఆరో
ఏం గొడవ లేదండి.
ఫుడ్ పాయిజన్ గురించి అని
మేము
గారు చెప్పమని చెప్పండి.
కాదు. మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట, అక్కడ ఏదో అక్కడ ఏదో గొడవ అవుతుందంట, దేని గురించి అని కాదు.
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? జరా జరాగా ఏ జరాగు గొడవ, మేము గొడవ చేస్తలేము, మేము వీళ్ళని ఏమంటలేము.
వాళ్ళు చెప్పింది కూడా దేని గురించి అని కాదు చెప్పింది, ఏదో సమస్య వచ్చిందంటే పోండి.
మా పరిస్థితి మా మేము ఏమి మేము ఎవరిని ఏమీ అనడం లేదు. మేమేమి వాళ్ళని స్టాఫ్ దానికి కాదు, ఉన్న పరిస్థితి అది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.